Hello hi friends, welcome back to my channel Eshwari Kadari vlogs అండి. సో అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వచ్చేసి అయితే నేను పన్నీర్ కర్రీ అండ్ చపాతీ అయితే చేస్తున్నానండి డిన్నర్లోకి నైటు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా మరి. ఇక పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అవి వేసి అయితే ఇక మగ్గనిస్తున్నాను టమాటాలు. కొంతమంది అయితే పచ్చి కూడా మిక్స్ చేసుకుంటారు, మిక్సీ పట్టుకుంటారు. కాకపోతే ఇలా కొంచెం మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. కాజు ఉంటే కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పన్నీరు కాజు వేసుకుంటే. నా దగ్గర లేదు కాబట్టి వేసుకోవట్లేదండి, వేసుకోకపోయినా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇక అవి మగ్గేలోపు నేను పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను, చపాతీ పిండి. చపాతీలు అయితే చేస్తున్నానండి. ఏంటో వీడియో చేసినప్పుడే రౌండ్గా రావు, ఉట్టప్పుడైతే రౌండ్గా వస్తాయి. మనం వీడియో పెట్టుకున్నామంటే ఏదో ఒకటి తడబడతా ఉంటాం కదండి. ఎలా వస్తుందో వీడియో వస్తుందో రాదో అని చూసుకుంటూ షూట్ చేసుకోవడం అంటే చాలా కష్టం. ఒక వీడియో చూసినప్పుడు ఇంతైనా చాలా ఈజీగా ఉంది కదా, మనం కూడా ఇలా చేద్దాంలే అనిపిస్తూ ఉంటుంది కదండి. కాకపోతే మనం ఒకటి స్టార్ట్ చేసిన తర్వాతనే దాని వెనుక ఉన్న కష్టం ఏంటి, వాళ్ళు పడుతున్న కష్టం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. స్టార్టింగ్లో అయితే నేను ఇలాంటి వీడియోస్ అయితే చాలా చూసేదాన్ని, ఇంత సింపుల్గా ఇంత ఈజీగా చేసేస్తున్నారా అనిపించేది. కాకపోతే మనం వంట చేసేటప్పుడు దాన్ని సెట్ చేసుకోవడం, అది షూట్ అవుతుందా కావట్లేదా, వీడియో రికార్డ్ అవుతుందా కావట్లేదా అని చూసుకోవడం, అది కరెక్ట్ వస్తుందా రాదా అని చూసుకోవడం, తర్వాత దాన్ని ఎడిటింగ్ చేయడం, దానికి థంబ్నెయిల్స్ చూడడం, ఫొటోస్ తీసుకోవడం, ఇదైతే చాలా కష్టం అండి. మనం పిల్లల్ని చూసుకుంటూ ఇలా ఇంట్లో పనులు చేసుకుంటూ మళ్ళీ ఇలా వీడియోస్ చేయాలంటే చాలా కష్టం అనిపించింది. నేను కొంతమంది చేస్తున్నప్పుడు చాలా ఈజీగా చేసేస్తున్నారు కదా అని అనిపించింది. వన్స్ నేను స్టార్ట్ చేసినాక తెలిసింది దాని వెనుక ఎంత కష్టం ఉంటుందని చెప్పేసి. సక్సెస్ అనేది ఈజీగా రాదు కదండి ఎవరికైనా సరే, ఎంత కష్టపడితేనే సక్సెస్ అనేది వస్తుందని నాకు అర్థమవుతుంది. యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదు, ఈజీ కాదని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఎన్ని టెక్ ఛానల్స్ ఎన్ని చూసిన తర్వాత ఇంత కష్టం ఉంటుందా అని అనిపించింది నాకు. చాలా వరకు అయితే నేను జీరో నాలెడ్జ్తో అయితే స్టార్ట్ చేశాను, ఎంతో కొంతవరకు అయితే నేర్చుకున్నానని అనిపిస్తుంది. కాకపోతే సక్సెస్ అనేది అయితే అస్సలు రావట్లేదండి. ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితేనే చేయండి. ఇక పన్నీర్ కర్రీ చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకైతే ఇక పెట్టేయాలన్నమాట. వాళ్ళు తినాక నెక్స్ట్ మేము తినేయాలన్నమాట. ఇంకా పన్నీర్ కర్రీ చపాతీ అయితే వీడియో అయితే నేను చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను పన్నీర్ కర్రీ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. నచ్చినట్లయితే మీరు చూడండి ఒకసారి, ఓకేనా మరి. బాయ్ అండి. ఇక ఈ బాసనలన్నీ తోమేసుకొని ఇదంతా క్లీన్ చేసేసుకోవాలండి. మళ్ళీ రేపు మార్నింగ్ రొటీన్ కదండి పిల్లల్ని స్కూల్కి పంపించడం. ఇక అంతా క్లీన్ చేసుకొని పిల్లలు తిన్నాక నేను తిన్నాక క్లీన్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది వీడియోని కొంతమందికి చేరవేస్తుంది, మాకు కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా? మరి బాయ్ అండి. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నాం, వాళ్ళైతే తినేస్తున్నారన్నమాట. ఓకేనా? మరి బాయ్ అండి అందరికీ.